Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే చాలా కారంగా, కమ్మగా, టేస్ట్గా ఉన్న ఆల్ ఇన్ వన్ పొడి అండి. అన్ని దినుసులతో అన్ని రకాలుగా చేసుకున్న పొడి అండి. ఈ పొడి ఇడ్లీలో కానీ దోశలో కానీ వేడి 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 అన్నంలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందండి. ఆ కమ్మనైన పొడిని ఎప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఒక కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని 20 కానీ 25 కానీ ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. మీ కారము మీరు ఎంత తినగలరో అన్నీ అయితే ఎండుమిర్చి అయితే తీసుకోండి. నేనైతే 25 అయితే ఎండుమిర్చి తీసుకున్నాను. అది కూడా హై మంట పెడితే ఎండుమిరపకాయలు అయితే తొందరగా మాడిపోతాయి కాబట్టి నేనైతే స్లో ఫ్లేమ్లో స్లోగా వేయించుకుంటున్నానండి. ఈ పొడి ప్రాసెస్ అంతా స్లోగా ఉంటుంది. కొంచెం టైం వేస్ట్ అయింది అనుకోకుండా కొంచెం స్లో ఫ్లేమ్లో అన్నీ అయితే వేయించుకోవడానికి అయితే ట్రై చేయండి. మాడిపోతే టేస్ట్ మారిపోతుంది కాబట్టి స్లో ఫ్లేమ్లో అయితే వేయించుకున్నాను. వేగిపోయిన తర్వాత ఎండుమిర్చి తీసి ఒక ప్లేట్లో పక్కనైతే పెట్టుకుంటున్నానండి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ అయితే మెంతులు వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మెంతులు వేసేసుకోండి. అది వేగిపోతే కొంచెం చేదు అనేది తగ్గుతుంది అన్నమాట. తర్వాత ఒక అరకప్పు పొట్టు మినపప్పు అయితే తీసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఒక అరకప్పు పొట్టు మినపప్పు, తర్వాత ఇంకొక అరకప్పు పచ్చి శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇవి కూడా అంతేనండి. లో ఫ్లేమ్లో, హై మంట పెట్టకుండా లో ఫ్లేమ్లో స్లోగా వేయించుకోవాలి. మీకు ఒక చిట్కా అయితే చెప్తాను ఇక్కడ. ఏంటి అంటే మంచి స్మెల్ వస్తుందండి వేగేటప్పుడు. అప్పుడు వేగిపోయాయని అర్థం చేసుకుని అయితే తీసేయండి. పొట్టు మినపప్పు తొందరగా మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి లో ఫ్లేమ్లో వేయించుకుంటూ వేగిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే తీసి పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఉంటే కంటిన్యూ చేయండి, లేకపోతే ఆయిల్ వేసుకొని పావు కప్పు అయితే వేరుశెనగ గుండ్లు అయితే వేసుకుంటున్నానండి. ఇవి కూడా లో ఫ్లేమ్లో వేయించుకోండి. కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు నువ్వులు కూడా అండి ఒక 4 టేబుల్ స్పూన్లు అయితే నువ్వులు వేసుకోండి. నువ్వులు అయితే ముందుగా నూనెలో వేయించకండి, ఎందుకంటే నూనెలో చిటపటలాడిపోయి ఒక్కటి కూడా మూకుడులో ఉండదు. అందుకనే ముందుగా వేరుశెనగ గుండ్లు వేసి అవి కలర్ చేంజ్ అయిన తర్వాత నువ్వు పప్పు వేసుకున్న తర్వాత 1 మినిట్ వేయించుకోండి. ఎందుకంటే నువ్వు పప్పు తొందరగా మాడిపోతుంది కాబట్టి మాడిపోక ముందే అయితే తొందరగా ఒక మిక్సీ జార్లో కానీ గిన్నెలో కానీ తీసి పెట్టుకోండి. ఇదంతా వేగిపోయిన తర్వాత నూనె లేకుండా 4 రెబ్బలు కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఎలాగా అంటే ఒక కరివేపాకు తీసుకొని చేత్తో ఇలా నలిపితే విరిగిపోయి ముక్కలు అయ్యి స్టేజ్కి వచ్చేదాకా వేయించుకోండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అది కూడా అదే మిక్సీ జార్లో తీసి పెట్టుకోండి.
ఇవన్నీ అండి బాగా చల్లారనివ్వండి. ఒక అరగంట పాటు వదిలేయండి. బాగా చల్లారితేనే పొడి టేస్ట్గా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి. బాగా చల్లారిన తర్వాత ఫస్ట్గా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు, అవి వేసేసుకుందాము. తర్వాత ఒక్క నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే వేసుకుందామండి. తర్వాత మీకు కారం తగినంత, నేనైతే ఇవి ఎక్కువే వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు తొక్క తీయకుండా అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఒక 20 వెల్లుల్లిపాయలు అయితే వేసి ఉంటాను. మీకు కారం చూసుకొని వేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా చాలా ఘాటుగా ఉంటాయి. మేము కారం ఎక్కువే తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. తర్వాత టేస్ట్కు తగినంత ఉప్పు అయితే వేసుకున్నానండి. తర్వాత పసుపు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర పసుపు కొమ్ము ఉంటే దంచుకొని అందులో మిక్సీ జార్లో వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి పొడి అయితే వేసుకున్నాను. తర్వాత జీలకర్ర ఇంకేమన్నా దినుసులు ఉంటే వేసుకోండి. నా దగ్గర జీలకర్ర ఇప్పటికైతే లేదు కాబట్టి నేను వేయలేదు. జీలకర్ర వేసుకున్న మంచి టేస్ట్ ఉంటుందండి. జీలకర్ర కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా వేసుకోండి. తర్వాత ఫైన్గా కాకుండా బరకగా ఫస్ట్ అయితే మిక్సీ ఆడుకోండి. తర్వాత ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకొని టేస్ట్ అంతా కారం అన్నీ సరిపోయాయి అంటే మళ్ళీ అప్పుడు ఫైన్గా అయితే మిక్సీ ఆడుకోండి. మిక్సీ ఆడుకున్నాక ఒక గాజు బాక్స్లో కానీ జార్లో కానీ సర్వ్ చేసుకుంటే కనీసం 1 మంత్ ఆర్ 2 మంత్స్ అయితే పక్కా ఉంటుందండి. తడి లేకుండా చక్కగా పొడిగా ఉన్న ప్లేస్లో అయితే పెట్టుకుంటే చాలా రోజులైతే నిల్వ ఉంటుందండి. ఇదైతే ఇడ్లీలో కానీ దోశ కానీ సైడ్ డిష్గా కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్ అండి, అమోఘం. చెప్తుంటేనే నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే, చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో నెల కాదు కదా, కనీసం 1 వీక్ కూడా రాదండి, అంత ఇష్టంగా తింటారనమాట. ఇడ్లీలో చాలా బాగుంటుంది ఈ పొడి. ఏంటంటే ఇడ్లీలోకి, దోశలోకి, మనం పప్పు చేసుకుంటాం కదా అప్పుడు సైడ్ డిష్లోకి వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని పొడి వేసుకొని తింటే ఉంటుంది, స్వర్గంలో ఉన్నట్టు ఉంటుందండి. కంపల్సరీ మనం హౌస్ వైఫ్గా ఇలాంటి పొడులు ఖచ్చితంగా తినాలి, తింటేనే బలంగా ఉంటాం. కంపల్సరీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా ఈ వీడియో షేర్ ఎలా ఉందో, ఏమనిపించిందో, ఏం తప్పు ఉందో లేదో అన్నది నాకు కామెంట్ చేయండి. మీ కామెంట్ చాలా వాల్యూ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. I begging you, please support, subscribe my channel.